సర్వేలు ఎంతవరకు వాస్తవం? ఎందుకంటే అనేక సర్వేలు పూర్తి స్థాయిలో ఇవాళ పెద్ద ఎత్తున జగన్ కాకుండా కూటమి గెలుస్తున్న కొన్ని సర్వేలు, జగన్ గెలుపును కూడా కొన్ని చెప్పినటువంటి పరిస్థితి. ఎగ్జిట్ పోల్స్ అయినా ప్రీ పోల్ సర్వే అంటే సర్వేలు ఈ దిశగా పాజిటివ్ ఓటు ఉంది అని చెప్పి ఒక మైండ్ గేమ్ పాలిటిక్స్ కి జగన్ తెరలేపడని అనుకోవాలి. సో ఇట్లాంటి సందర్భాల్లో అసలు సర్వేలు ఇంత గందరగోళంగా సృష్టిస్తున్నటువంటి నేపథ్యంలో, ప్రజల మధ్య ఒక స్ప్లిట్ సృష్టించినటువంటి నేపథ్యంలో అసలు సర్వేల్లో వాస్తవం ఏంటి? అసలు ఎందుకు ఈ సర్వేలు ఈ విధంగా చేయడం వల్ల ఆ మైండ్ గేమ్ ఎందుకు పనిచేయలేదు? సర్వేలులో కూడా జగన్ గెలుపు అని చెప్పినటువంటి నేపథ్యంలో ఎందుకు ఇవన్నీ కూడా ఇవాళ ఉల్టాయి బూమరాంగ్ అయినటువంటి పరిస్థితులు ఏంటి అంటే ఏం చెప్తారు?
ఇప్పుడు సపోజ్ 40 సర్వేలు ఇస్తే 35 సర్వేలు టీడీపీ అలయన్స్ గెలుస్తుందని ప్రెడిక్షన్స్ ఇచ్చాయి. ఇక మీరు అన్నట్టు సర్వేల్లో వాళ్ళ సర్వేకి ఆ సర్వే సంస్థకున్న క్రెడిబిలిటీ, నేషనల్ సర్వేసు పేరు ప్రఖ్యాతులు ఉన్న సర్వేసు వాళ్ళ క్రెడిబిలిటీ ఏదైతే ఉందో దీని బేస్ ఉంటుంది. రెండోది, వీరు ఈ మధ్యకాలంలో ఊరికొకటి పేరు ఊరు లేని సర్వేలు పుట్టగొడుగుల్లాగా పుట్టుకొచ్చినాయి. సో వాళ్ళకి క్రెడిబిలిటీ ఉండదు. ఆ సర్వే ఎందుకు చేస్తున్నారో తెలియదు. మెయిన్ క్రెడిబిలిటీ ఉన్న పేరు ప్రఖ్యాతులున్న ప్రపంచ ప్రసిద్ధి చెందిన ఇండియాలో ఫేమస్ సర్వేస్ దానిలోనే వాళ్ళు ఏదైతే ప్రెడిక్ట్ చేశారో ఈరోజు అదే జరుగుతూ ఉంది. సర్వే వాళ్ళు కూడా ఏం చేశారంటే చిన్న చిన్న సర్వేలు మొదలుపెట్టి పెయిడ్ సర్వేస్ ఇవన్నీ. సో సర్వే చేసినప్పుడు సర్వేలు ఎందుకు తప్పు అవుతున్నాయి అంటే సర్వేస్ కంప్యూటర్ దగ్గర కూర్చొని సర్వే చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు. గ్రౌండ్లో క్షేత్రస్థాయిలో సర్వే చేయాలంటే ఎన్ని శాంప్లింగ్స్ తీసాం, ఆ శాంప్లింగ్స్ ఎన్ని తీసామని రైస్ సర్వే అని ఉంటుంది, పెద్ద సర్వే అది. అది కూడా ఇప్పుడు టీడీపీ కూటమికి చెప్పింది, రిజల్ట్స్ అంతే వచ్చినాయి. సో ఫర్ ఎగ్జాంపుల్ తీసుకుంటున్నాను నేను కేకే సర్వే, ఇవన్నీ సర్వేస్ ఎందుకు కరెక్ట్గా అనాలిసిస్ చేయగలిగినాయి అంటే క్షేత్రస్థాయిలో శాంప్లింగ్స్ ఎన్ని తీసాం మనం,
కేకే సర్వే, చాణక్య స్ట్రాటజీ అంటే sampling, technical parameters.
Sampling procedure, దాని టెక్నికల్ పారామీటర్స్, అనాలిసిస్ పర్ఫెక్ట్గా చేసినప్పుడు సర్వేస్కి ఆ రిజల్ట్ అనాలిసిస్ కరెక్ట్గా వస్తుంది. అది ఫెయిల్ అయినప్పుడు ఏమవుతుందంటే ఈ సర్వే సంస్థలు కూడా బోగస్ సంస్థలు, పెయిడ్ సర్వే సంస్థలు. ఇప్పుడు ఆరా మస్తాన్ ఒక సర్వే చేశాడు, ఏ బేసిస్తో చేశాడు? అసలు మీరు సర్వే గురించి ప్రస్తావించారు. ఆరా మస్తాను గత కొన్ని సంవత్సరాలుగా వైఎస్ఆర్ Congress పార్టీకి సంబంధించిన ఒక ప్రతినిధి, ఆయన వాళ్ళతో ఎన్నో సంవత్సరాలుగా అసోసియేషన్ ఉంది.
ఆరాం వస్తాను ఒకసారి ఫోన్ ట్రై చేస్తాను, నేను మాట్లాడదాం సార్.
చేయండి.
మీరు విశ్లేషించండి.
ఎన్నో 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 సంవత్సరాల నుంచి వాళ్ళకి అసోసియేషన్ ఉంది. ఆ అసోసియేషన్ ఉన్న సందర్భంలో ఆయన వైఎస్ఆర్ Congress పార్టీ ఖచ్చితంగా గెలుస్తుంది 150 అని చెప్పినప్పుడు, ఆయన అంత పేరు ప్రఖ్యాతులు వైఎస్ఆర్ Congress పార్టీలో ఉన్నప్పుడు ఈ మధ్య కాలంలో ఈ ఎలక్షన్కి ముందు ఆయన ఎమ్మెల్యే సీట్ ఇవ్వమని టీడీపీని అడిగాడు. నర్సాపేట, చిలకలూరుపేటలో పత్తిపాటి పుల్లారావు ఉన్నాడు, ఆల్రెడీ సీనియర్గా మంత్రిగా చేశాడు. సో ఆయన కాదని ఈయనకి సీట్ ఇవ్వము అని చెప్పి టీడీపీ వాళ్ళు తేల్చి చెప్పారు. ఎప్పుడైతే సీట్ ఇవ్వమని చెప్పారో ఆరా మస్తానికి, ఆయన వైఎస్ఆర్ Congress కి ఫేవర్గా ఈ ఎగ్జిట్ పోల్స్ రిపోర్ట్ ఇచ్చినట్టుగా మీడియాలో ఒక పెద్ద చర్చ జరుగుతుంది. దాన్ని ఆయన ఖండించలేదు, అది వేరే విషయం. సో ఈ సర్వేస్ క్రెడిబిలిటీ లేకుండా చేసుకుపోవటం, పెయిడ్ సర్వేస్ లాగా బిహేవ్ చేయటం, శాంప్లింగ్ సరిగా తీసుకోకపోవటం, వీటన్నిటి వల్ల సర్వేస్ చాలా వరకు బోగస్ సర్వేస్ వచ్చినాయి. రియల్గా పేరు ప్రఖ్యాతులు ఉన్న సర్వేసు, పర్ఫెక్ట్గా చేసిన సర్వేస్ ఇప్పుడు రిజల్ట్స్కి దగ్గరగానే వాళ్ళ రిపోర్ట్స్ ఉన్నాయి. సో ఇవన్నీ మనం పరిశీలించినప్పుడు గ్రోత్ లేకపోగా, ఇండస్ట్రియల్ గ్రోత్ లేదు, ఎంప్లాయ్మెంట్ గ్రోత్ లేదు. ఇప్పుడు ఇవన్నీ చూసినప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఒక సునామీ లాగా ఒక కసితోటి వైఎస్ఆర్ Congress పార్టీని ఓడించారు అనేది ఈరోజు నిదర్శనం.